నలభై వేల మంది కార్మికులు పవర్లూంపై ఆధారపడేటువంటి వాళ్ళు ఉంటే మన ప్రాంతంలో కూడా ముప్పై వేల పైచిలుకున్నటువంటి పవర్లూంపై ఆధారపడేటువంటి వాళ్ళకు ఏదైతే చేనేత క్లస్టర్గా, చేనేత జోన్గా ఉన్నటువంటి వేములవాడలో మనం తీసుకుని రావడం, ఎక్కడో రెండు రాష్ట్రాలు దాటి తెచ్చుకున్న నూలు ఈరోజు మన దగ్గరికే రావడం అనేది ఒక రకంగా వారికి ఆధారం, వారికి ఆర్థికంగా ఎదగడానికి కూడా ఉపయోగపడడానికి కోసం చక్కటి మార్గం సుగమంది అని చెప్పి భావాన్ని వ్యక్తం చేస్తూ, మరో మాట కూడా ఇక్కడ ఏడీ గారు ఉన్నారు. జిల్లా కలెక్టర్ గారి సమక్షంలో బ్యాంకర్ల సమావేశం ఏర్పాటు చేసినప్పుడు ఈ ఎయిటీ పర్సెంట్ యార్డ్ను మనం టెస్కో ద్వారా ఎయిటీ పర్సెంట్ ఏదైతే ఇస్తున్నామో మిగతా ఇరవై పర్సెంట్లో కూడా ఆ బ్యాంకుల ద్వారా ఇప్పించేటువంటి ఏర్పాటు చేసి వారికి ఆర్థికంగా ఎదగడానికి మనం మార్గం సుముఖం చేయాలని చెప్పంటే బ్యాంకర్లు కూడా చాలా మంది ముందుకు వచ్చారు. తప్పనిసరిగా ఎయిటీ పర్సెంట్ టెస్కో ఇచ్చినప్పుడు మీరు ఏదైతే మిగతా ఇరవై పర్సెంట్లో మా వంతు ఇవ్వడానికి కోసం కూడా మేము ముందుకు వస్తామని చెప్పన్నమాట. ఇక్కడ ఉన్నటువంటి సంఘాలు, అది మ్యాక్స్ సంఘాల, సొసైటీలు ఉన్నారా, మీరందరూ కూడా మరి అది కూడా అందిపుచ్చుకోవడానికి కోసం ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. తదుపరి వర్కర్ టు ఓనర్ సంబంధించిన అంశంలో కూడా ప్రభుత్వం కొంచెం ఎక్సర్సైజ్ చేస్తూ ఉంది. అది కూడా ఏదైతే ఎవరెవరికి ఇవ్వాలని చెప్పి అనేటువంటిది, అంటే ఒక మెల్లిమెల్లిగా కొన్ని సమస్యల పరిష్కారం కావడానికి కోసం ప్రయత్నం చేసేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉందన్నమాట. మహిళా సంఘాలకు సంబంధించినటువంటి కోటి పైగా చీరలు కూడా త్వరలోనే అందివ్వాలి, అది కూడా పని కల్పించాలని చెప్పాను లక్ష్యం. ఇప్పటికే ప్రభుత్వం ఆర్టీసీ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, గురుకులాలకు సంబంధించి కానీ ఏదైతే అవసరమైనటువంటి వస్త్రాన్ని కూడా అందివ్వాలని చెప్పని పదిహేనో తేదీ లోపలనే ఒక జీవోని కూడా తీసుకుని రావడం జరిగింది. ఈ పదిహేనో తేదీ లోపలనే మరి అందరికీ ఆ పని కల్పించాలని చెప్పని అది కూడా రావడానికి అవకాశం ఉంది, స్కోప్ ఉందన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబో రోజుల్లో తప్పనిసరిగా మరిన్ని మేలైనటువంటి కార్యక్రమాలు అందివ్వడానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చేనేత జౌళి శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, ఈ జిల్లాకు సంబంధించిన మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్బాబు గారు ఎప్పుడు ఎక్కడ కలిసినా నేతలకు సంబంధించి బలమైనటువంటి బలోపేతమైనటువంటి కార్యక్రమాలు తీసుకొని రావాలి, అమలు చేయాలి, వారికి మనం అండగా నిలబడాలని చెప్పనే చర్చలో దాంతో ఆ క్షేత్రస్థాయిలో కూడా అమలు కావడం కోసం కూడా ప్రయత్నాలు మొదలయ్యాయి, ముమ్మరమయ్యాయి. కాబట్టి ఎవరు దయచేసి ఆందోళన చెందవద్దని చెప్పని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాలని చెప్పి సంఘ పెద్దలు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. మీ మీ దగ్గర పనిచేస్తున్నటువంటి వాళ్లకు మనోధైర్యాన్ని సందర్భం వచ్చినప్పుడు ఇవ్వాలి, వాళ్ళను కూడా కుటుంబ సభ్యులాగా మీరు చూడాలి. మీ ఎదుగుదలకు తోడైనటువంటి మీ ఎదుగుదలలో కారకులైనటువంటి, మీ ఎదుగుదలలో వారి శ్రమ ఉన్నటువంటి సందర్భంలో ఇబ్బంది వచ్చినప్పుడు కాస్త ఒక మాట, ఊరడింపు మాట, మేము ఉన్నాం నీకని చెప్పినటువంటి ధైర్యాన్ని గిట్ట మీరు ఇచ్చినట్టయితే ఇలాంటి ఘటన జరగడానికి అవకాశం ఉండదు, స్కోపే రాదు. కాబట్టి సామాజిక దృక్పథంలో సోషల్ రెస్పాన్సిబిలిటీగా ఓ భావన తీసుకొని పెద్దలందరూ కూడా మరి మీ మీ స్థాయిలో, మీ మీ క్షేత్రాలలో, మీ మీ బ్లాక్స్లలో, లేదంటే మీ మీకు సంబంధించినటువంటి జోన్లలో ఉన్నటువంటి వారికి మరి కౌన్సిలింగ్ ఇవ్వడమా, దాన్ని లేకపోతే మీరు మీ భాషలో వారికి అండగా ఉండడం కోసం కూడా పెద్దలు మరి అమలు చేసి అండగా నిలబడాలని చెప్పి నా వైపు నుంచి సూచన చేస్తూ, ఎందుకంటే మీరు కూడా ఇబ్బందులు ఉన్నారన్నప్పుడు కూడా మీ పక్షాన్ని మేము నిలబడుతున్నాం. కాబట్టి మీ మీ స్థాయిలో కూడా ఇతరులకు సహకారం అందించేటువంటి కార్యక్రమంలో మీ వంతు సహకారం అందివ్వాలని చెప్పిన పెద్దలకు నా వైపు నుంచి విజ్ఞప్తి చేస్తూ, మీ సమస్యలు ఇంకా ఏమన్నా ఉన్నా ఆ సమస్యలు కూడా ఇప్పటికే పరిష్కారం చేసినాం. రెండు వందల డెబ్బై ఐదు కోట్లు రావాలి బకాయిలంటే ఇంచుమించు రెండు వందల పైచీలు కోట్లు కూడా అందివ్వడం జరిగింది. ఏదైతే మిగిలిపోయిన వస్త్రాన్ని భూదాన్ పోచంపల్లిలో పెట్టినటువంటి దాన్ని కూడా నలభై కోట్లు రావాలంటే ప్రభుత్వంతో మాట్లాడడం జరిగింది. అది కూడా వాడుకున్న సందర్భాన్ని ఇవ్వడం జరుగుతుందని చెప్పని చెప్పడం, ఇప్పుడిప్పుడు వాడుతా ఉన్నారు, ఫిఫ్టీ పర్సెంట్ దాటింది. ఆ డబ్బు కూడా ఇవ్వడానికి కోసం ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందన్నమాట తెలియజేస్తూ.